Hi to all. 9th class Telugu పద్యభాగంలో ఉన్న లెసన్స్ నుంచి బిట్స్ చూద్దాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ బిట్, నన్నయ్య భట్టు రచనకు చెందనిది. నన్నయ్య భట్టు రచనకు చెందనిది. ఒక 4 సెకండ్స్ టైం ఇస్తాను, ప్లీజ్ ఆన్సర్ని కామెంట్ చేయండి. నన్నయ్య భట్టు రచనలకు చెందనిది. Answer option B Haravilasamu. Next bit, చదవండి ఆనందించండి శీర్షికన దీవెన కవిత ఎవరు? దీవెన కవిత రచయిత ఎవరు? ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option A Dandurthi Sharma. Deevena కవిత రచయిత దందుర్తి శర్మ. నెక్స్ట్ బిట్, శకుంతల ఎవరికి జన్మించినది? శకుంతల ఎవరికి జన్మించినది? ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి విశ్వామిత్రుడు మేనకకు. నెక్స్ట్ బిట్, సూనృతం అనే పదానికి అర్థం. సూనృతం అనే పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ బి సత్యం. నెక్స్ట్ బిట్, ధర్మబోధ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ధర్మబోధ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి ప్రాచీన పద్యం. నెక్స్ట్ బిట్, చైతన్యం పాఠ్యాంశం యొక్క రచయిత. చైతన్యం పాఠ్యాంశం యొక్క రచయిత. ఆన్సర్ని కామెంట్ చేయండి. చైతన్యం పాఠ్యాంశం యొక్క రచయిత. Answer option C Tapi Dharmarao. Next bit, చైతన్యం పాఠ్యాంశం తాపీ ధర్మారావు గారి రచనలో దేని నుండి స్వీకరించబడినది? ఆన్సర్ని కామెంట్ చేయండి. చైతన్యం పాఠ్యాంశం తాపీ ధర్మారావు గారి రచనలో దేని నుండి స్వీకరించబడింది? ఆన్సర్ ఆప్షన్ డి కొత్త పాళి. నెక్స్ట్ బిట్, చైతన్యం పాఠ్యాంశం గేయం ద్వారా రచయిత ఎవరిలో మార్పు తీసుకురావాలని చూశారు? చైతన్యం పాఠ్యాంశం గేయం ద్వారా రచయిత ఎవరిలో మార్పు తీసుకురావాలని చూశారు?
ఆన్సర్ ఆప్షన్ ఏ కవులలో మార్పు తీసుకురావాలని చూశారు. నెక్స్ట్ బిట్, కృషివలుడు గ్రంథం రచయిత. కృషివలుడు గ్రంథ రచయిత. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option D Duvvari Ramireddy. Next bit, శీతోష్ణం యొక్క సమాసం. శీతోష్ణం యొక్క సమాసం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. శీతం ఉష్ణం. నెక్స్ట్ బిట్, హరివంశం గ్రంథకర్త. హరివంశం గ్రంథకర్త. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option A Errana. Next bit, Panditaradhya Charitra గ్రంథం రచించిన కవి ఎవరు? పండితారాధ్య చరిత్ర గ్రంథం రచించిన కవి ఎవరు? Answer option D Palkuriki Somanathudu. Next bit, Kashmira Deepakalika రచన ఎవరిది? కాశ్మీర దీపకళిక రచన ఎవరిది? ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option A Nayani Krishnakumari. Next bit, Panduranga Mahatyam రచయిత. పాండురంగ మహత్యం రచయిత. Answer option B Tenali Ramakrishnudu. Next bit, Mayamma Sandhi. Mayamma Sandhi. ఆన్సర్ని కామెంట్ చేయండి. మాయమ్మ సంధి ఆన్సర్ ఆప్షన్ డి ఎడాగమ సంధి. నెక్స్ట్ బిట్, తమ్ముకుర్ర సమాసం. తమ్ముకుర్ర సమాసం. ఆన్సర్ని కామెంట్ చేయండి. తమ్ముకుర్ర సమాసం ఆప్షన్ బి విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బిట్, గీటురాయి గేయ రచయిత ఎవరు? గీటురాయి గేయ రచయిత ఎవరు? ఆన్సర్ని కామెంట్ చేయండి. గీటురాయి గేయ రచయిత. Answer option A Devarakonda Balagangadhar Tilak. Next bit, ఆత్మకథ ఏ కవితా సంపుటిలోనిది? ఆత్మకథ ఏ కవితా సంపుటిలోనిది?
ఆన్సర్ ఆప్షన్ ఏ నల్ల ద్రాక్ష పందిరి. నెక్స్ట్ బిట్, ఆత్మకథ పాఠ్యాంశంలో కవి తన ఆత్మ ఎక్కడ ఆవిష్కరించబడిందని చెప్పుకున్నాడు? ఆత్మకథ పాఠ్యాంశంలో కవి తన ఆత్మ ఎక్కడ ఆవిష్కరించబడిందని చెప్పుకున్నాడు? ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option D Mayasabha. Next bit, హెచ్చరిక కథా సంపుటం రచయిత. హెచ్చరిక కథా సంపుటం రచయిత. Answer option C Boya Jangaiah. Next bit, ఉత్తరపద అర్థం ప్రధానంగా కల సమాసం. ఉత్తరపద అర్థం ప్రధానంగా కల సమాసం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఉత్తరపద అర్థం ప్రధానంగా గల సమాసం. ఆన్సర్ ఆప్షన్ బి తత్పురుష సమాసం. నెక్స్ట్ బిట్, కిన్నెరసాని పాటలు రాసిన కవి. కిన్నెరసాని పాటలు రాసిన కవి. Answer option C Viswanatha Satyanarayana. Kinnerasani పాటలు రాసిన కవి విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ బిట్, విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు అని అన్నది ఎవరు? విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు అని అన్నది ఎవరు? స్నేహం లెసన్ నుంచిదండి బిట్టు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి గౌతమ బుద్ధుడు. విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు అని అన్నది గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ బిట్, ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు రచించిన స్వీయ చరిత్ర. ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు రచించిన స్వీయ చరిత్ర. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి నా జీవిత యాత్ర. టంగుటూరి ప్రకాశం పంతులు గారి స్వీయ చరిత్ర నా జీవిత యాత్ర. నెక్స్ట్ బిట్, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరు. కలం పేరులో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఆన్సర్ని కామెంట్ చేయండి. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కలం పేరు. Answer option A Karunasri. Next bit, Krishna గీతికలు పేరుతో కవిత రచించినది ఎవరు? కృష్ణ గీతికలు పేరుతో కవిత రచించినది ఎవరు? ఆన్సర్ని కామెంట్ చేయండి.
కృష్ణ గీతికలు పేరుతో కవిత రచించినది Perugu Ramakrishna. Option A correct answer. Next bit, శ్రీకి నానా అర్థాలు. శ్రీకి నానా అర్థాలు. ఆన్సర్ని కామెంట్ చేయండి. శ్రీకి నానా అర్థాలు. ఆన్సర్ ఆప్షన్ డి లక్ష్మీ సంపద సాలెపురుగు. నెక్స్ట్ బిట్, తీర్పు పాఠ్యాంశ రచయిత. తీర్పు పాఠ్యాంశ రచయిత. Answer option C Jandhyala Papayya Sastry. Next bit, మాటా మహిమ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. మాటా మహిమ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option B. Next bit, కవయిత్రి తిలక అనే బిరుదు ఎవరిది? కవయిత్రి తిలక అనే బిరుదు ఎవరిది? ఆన్సర్ని కామెంట్ చేయండి. కవయిత్రి తిలక. Answer option C Kolakaluri Swarooparani. Next bit, నా అనుభవాలు జ్ఞాపకాలు రచయిత. నా అనుభవాలు జ్ఞాపకాలు రచయిత. ఆన్సర్ని కామెంట్ చేయండి. నా అనుభవాలు జ్ఞాపకాలు రచయిత. Answer B KL Rao. Next bit, గోతులు అనే పదానికి సంధి. గోతులు అనే పదానికి సంధి. ఆన్సర్ ఆప్షన్ డి ఔపవిభక్తిక సంధి. గోయి ప్లస్లు గోతులు. నెక్స్ట్ బిట్, మాటా మహిమ పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? మాటా మహిమ పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ ఏ చంద్రగ్రహణం. నెక్స్ట్ బిట్, తనులత సమాసం. తనులత సమాసం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ బి ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బిట్, వారినిధి అర్థం. వారినిధి అర్థం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి సముద్రం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you to all.